అంటారు యూనివర్సిటీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మీడియా నేను మీ ఝాన్సీ జనరల్ గా మనం త్వరగా క్విక్ గా ఇలా చేసుకోవాలి టూ మినిట్స్లో తినేయాలి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దట్టు మార్నింగ్ టైంలో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అంటే మనకి ఏం గుర్తొస్తాయి చాలామందికి ఓట్స్ అనే తట్టు ఉంటుంది కదా ఓట్స్ అయితే కొంచెం పాలల్లో బాయిల్ చేసేసుకోవచ్చు కొన్ని ఏ డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకొని తినేయచ్చు అని చెప్పి బట్ చాలామంది అడుగుతుంటారు ఓన్లీ బోట్స్ ఒక్కటే సోర్సా మనకి ఇంకా వేరే సోర్స్ ఏమీ లేదా రాగులు జొన్నలు కూడా మనకు అలాగ క్విక్గా రెండు నిమిషాల్లో చేసుకునేలా అయిపోతే బాగుంటుంది కదా అలాంటి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్స్తో మన ముందుకు వచ్చేసారు లక్ష్మి గారు ఆయుర్వేదిక్ ఫిజిషియన్ కేవలం మనం ఒక ఆప్షన్గానే ఓట్స్ని చూడాలి మెయిన్ అదే కాదు మన ఇండియన్ ఫుడ్స్లో కూడా చాలా మంచి పోషక విలువలు ఇచ్చే ఆహారం సులువుగా చేసుకునే ఆహారం కూడా ఉందని చెప్తున్నారు మరి అసలు ఆహారం ఏంటి దానివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే మ్యామ్ ఎంత ట్రై చేసినా మనం హెల్తీగా ఉండాలి అన్నప్పుడు ఫుడ్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పచ్చు అలాంటి ఆప్షన్స్ లో మాకు ఉన్న ఆప్షన్ ఏంటంటే జనరల్ గా ఎవరికైనా జాబ్ చేసే వాళ్ళకి క్విక్ గా అయిపోవాలి త్వరగా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి త్వరగా కుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు ఒకటే ఒకటి ఓట్స్ ఒకటి లేదా పాలు తాగేస్తూ ఉంటారు లేకపోతే నైట్ ఉన్న రైస్ ని ఏదో పులిహోర చేసేసుకుంటూ ఉంటారు లేదంటే సమ్ రైస్ పెట్టేసుకొని ఎక్కడ ఆఫీస్లో కర్రీస్ తీసుకుంటూ ఉంటారు బట్ అలా కాకుండా మంచి పోషక విలువలతో ఉన్న ఆహారం ఏదైనా ఉందా మా ఈరోజు చెప్పండి జనరల్ గా మనకి ఈ ఓట్స్ లో మనకి ఐరన్ అనేది ఎక్కువ దొరకదు మనకి మళ్ళీ ఐరన్ కోసం మళ్ళీ వేరే సోర్స్ ఎత్తుకోవాల్సి వస్తుంది సో పాలు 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 అందరికి పడకపోవచ్చు మళ్ళీ పాలు కూడా అందరికి ఇప్పుడు లాక్టోస్ ఇంటాలరెన్స్ అని సీజన్ ఇంటాలరెన్స్ అని చెప్పి ఇలా వస్తాయి కొంతమందికి సో వాళ్ళు పాలు తాగలేకపోవచ్చు బట్ ఐరన్ సోర్స్ అనేది మనకి ఎక్కువ కనపడదు జనరల్ గా ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన స్టడీస్ లో ఏంటంటే ఉమెన్ ఆర్ ఫేసింగ్ సిక్స్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ ఉమెన్ ఆర్ ఫేసింగ్ అనీమియా అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు ఇంత అడ్వాన్స్ స్టేజ్ లో ఉండి కూడా మనం స్టిల్ ఇంకా అనీమియా లోనే ఉంటున్నాం బికాస్ మనం మన ఉరుకులు పరుగుల్లో మనీ సంపాదించాలి అన్న వాటిల్లో మనకి పర్ఫెక్ట్ కంటెంట్ ఆఫ్ ఐరన్ అనేది దొరకట్లేదు ఇప్పుడు మనం బయట సోర్సెస్ మనం టాబ్లెట్స్ ద్వారా ఐరన్ తీసుకున్నందువల్ల కాన్స్టిపేషన్ వచ్చేయడము కడుపులో ఇరిటేషన్ రావడము వామిటింగ్ సెన్సేషన్ ఉండడము ఇవన్నీ కూడా జరుగుతాయి సో నెక్స్ట్ న్యాచురల్ కి వెళ్ళినప్పుడు మనకి ఏం దొరుకుతాయి అనేది మనం చూసుకుంటూ ఉంటాం సో రాగలు ఈజ్ ద నెక్స్ట్ బెటర్ ఆప్షన్ అనే ఐరన్ సోర్స్ విత్ విత్ మనకి లో క్యాలరీ కావాలి వెయిట్ పెరగకూడదు ఐరన్ సోర్స్ ఉండాలి మనకి హెల్దీగా ఉండాలి అనుకున్నప్పుడు రాగులకే వెళ్ళిపోతుంటాం కానీ రాగుల్లో మనకి ఏంటి అంటే మనకి ఇంతకు ముందు మన ఐ డ్రీమ్స్ లో కొంతమంది డౌట్స్ ఉన్నారు వాళ్ళు ఒకళ్ళు అడిగారు అనమాట సో రాగులు నేను తీసుకుంటుంటే అసిడిటీ ప్రాబ్లం వస్తుంది మనం దానికి ఏం చేయగలగము అని చెప్పి అడిగారు మనకి మనకంటే ఎలా తీసుకోవాలన్న పద్ధతి తెలియక ఇలా మాట్లాడుతున్నారు జనరల్ గా సో ఆ అవి ఏం ఎలా మనం కాంపెన్సేట్ చేసుకోవచ్చు వాళ్ళకి డౌట్ క్లియర్ అవుతుంది మన డ్రీమ్స్ ద్వారా సో అది క్లియర్ చేస్తూ నేను మీ దగ్గర ఇంగ్రీడియం తీసుకొచ్చాను ఇది ఒకసారి చూడండి ఇవి యాక్చువల్గా నేను ఫస్ట్ చూసినప్పుడు ఏంటో అర్థం కాలేదు ఇప్పుడు మనకి ఎట్లా అయితే అటుకులు ఎలా ఫామ్ చేస్తారో రాగులతో ఇట్లా రాగి ఫ్లేక్స్ లాగా అంతే కదా అవునండి అవును ఓకే ఓకే ఇవి అవి జొన్నలు ఫ్లేక్స్ జొన్నలు అసలు మంచి ఆప్షన్స్ జనరల్ గా మనం జొన్నలు కానీ రాగులు గాని కుక్ చేసుకోవాలి అంటే ముందు రాత్రంతా నానబెట్టుకోవాలి ఉడకడానికి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది సో ఇప్పుడున్న మన బిజీ లైఫ్ లో ఇంత టైం చేసి మనం వండుకోవడం అనేది చాలా కష్టమైన ఆప్షన్ లాగా తయారవుతుంది సో మనకి ఇలాంటి వాళ్ళకి మనకి ఈజీగా ఎలా చేసుకోగలము అనే దానికోసమే ఇవి ఈ మధ్య తయారవుతున్నాయి ఇవన్నీ ఇంతకు ముందు చాలా రోజులు చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయండి ఇవి బట్ చాలా మందికి తెలీదు ఇట్లాంటివి కూడా మన మార్కెట్ లో దొరుకుతాయని చాలా మందికి తెలీదు సో దాని గురించి ఇవాళ తీసుకొచ్చాను వీటిని ఎలా తినచ్చండి మనం మనము ఓట్స్ ఎలా అయితే మనం ఉడకబెట్టుకొని తింటాము ఈ పాలలో ఉడకబెట్టుకొని తింటాము ఇది కూడా మనం ఏంటి అంటే అటుకులు అన్నంకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది దానికి మనం సన్ లైట్ లో వెయిట్ చేసి అలా అంటే స్లో హీటింగ్ జరుగుతుంది అనమాట సో డైరెక్ట్ గా దానికి కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అన్నం కంటే అటుకుల్లో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుంది కానీ రెండు సోర్స్ ఆఫ్ బియ్యం అనేది సేమ్ బికాస్ ఆ ప్రాసెస్ మనం ఏదైతే చేస్తున్నామో ఎండబెట్టే ప్రాసెస్ ఏదైతే చేస్తున్నామో దాని ద్వారా దానిలో మైక్రోన్యూట్రియన్స్ కూడా పెరుగుతాయి అనమాట సో అలా చేసుకున్నందువల్ల అటుకులు ఈజ్ బెటర్ ఆప్షన్ వెన్ కంపేర్ టు రైస్ అంటాం లో కెలరీ కూడా అయిపోతుంది బికాస్ ఆ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు కెలరీస్ తగ్గిపోతాయి అనమాట సేమ్ అట్లానే రాగుల్లో కూడా అంతే అనమాట సో ఐరన్ కంటెంట్ ఇంకా ఎక్కువ అవుతుంది ఈజీగా కుక్ చేసుకోవచ్చు ఇలా ఫ్లేక్స్ లాగా ఉన్నప్పుడు మీరు ఓట్స్ ఓట్స్ తీసుకున్నప్పుడు హై ఫైబర్ ఉంటాం తప్ప దాంట్లో ఐరన్ సోర్స్ అనేది మీకు కనపడదు బట్ ఇట్లా మీరు దీన్ని మీరు ఆప్షన్ తీసుకుంటే మీ రాగుల ఆప్షన్ తీసుకుంటే మీకు ఐరన్ సోర్స్ ఉంటుంది ఓట్స్ లాగా మీకు గా వండుకోవచ్చు హెల్దీ ఆప్షన్ కూడా అవుతుంది ఓకే దీన్ని పాలల్లో కూడా వేసి ఉడికించుకోవచ్చు బట్ పాలు అందరికి పడనప్పుడు మనకి యాక్చువల్లీ పాతకాలంలో అంబలిని పోసేవాళ్ళు అంబలి అంబలి పోసేవాళ్ళు ఐడియా ఉందా ఐడియా లేదు అది జనరల్ గా అమ్మవారికి అంటే మనకి సమ్మర్ వచ్చేసరికి చికెన్ గంజి ఆరుస్తారు కదా కాదు కాదు అంబలి అనేది మనకి జావలాగే ఉంటుంది బట్ జావలో మనం ఏంటి అంటే రైస్ వేయము అంబల్లో కొంచెం రైస్ కూడా వేస్తాం అనమాట రైస్ వేసి దాన్ని బాగా లిక్విడ్ గా ఉడకబెడతాం దాన్ని వాటరీగా చేసి వాటరీగానే పోస్తాం అనమాట రాగి జావతో రాగి జావ లాగే ఉంటది బట్ జావలో మనం బియ్య పిండి బియ్యం కానీ ఏమి వేయము కదా సో అంబలి అన్నప్పుడు రెండు కాంబినేషన్ ఆఫ్ రైస్ అండ్ ఇది అన్నమాట రాగి పిండితో కలిపి సంకటిలో ఏమైతుందంటే సంకటిలో కొంచెం రాగులు ఎక్కువ అన్నం ఉంటది అన్నం ఉడికించిన తర్వాత దాంట్లో పిండి వేసి కలుపుతూ ఉంటే రాగి సంకటి తయారైతుంది అంబలి ఏమైతుందంటే జావ లాగా ఉంటుంది రాగి జావ లాగా ఉంటుంది దాన్ని ముందే అన్నం కొంచెం వేసి ఉడకపెట్టారు కొంచెం అన్నం వేసి ఉడకబెట్టేసేసి దీంట్లో కలిపేస్తారు అనమాట దీంట్లో కలిపేసి దాంట్లో మజ్జిగ వేస్తారు అంబలిలో మజ్జిగ ఉంటుంది పెరుగు గాని మజ్జిగన్ బాగా లిక్విడ్ లాగా చేసి పోస్తారనమాట సో మనకి మజ్జిగ అనేది ఇక్కడ చదువు చేస్తుంది చాలా మంది మనకి ఇంతకు ముందు అడిగారు అని చెప్పా కదా వారి కోసమే ఈ అంబలి గురించి తీసుకొచ్చాను సో ఈ అంబలి లాగా తీసుకుంటే వాళ్ళకి వేడి చేసే గుణం ఉండదు అనమాట జనరల్ గా అందరికీ వేడి చేయదు జనరల్ గా మనకి పిత్త ప్రకృతి వాత ప్రకృతి కఫ ప్రకృతి ఇలా చెప్పుకుంటూ వస్తాం కదా జనరల్ గా ఏంటంటే ఇలా హీట్ చేసే బాడీ ఉన్న వాళ్ళకి వేడి చేస్తుంది రాగి అనేది సో కొంతమందికే ఉంటుంది అలాంటి వాళ్ళు హెల్దీ ఆప్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ అంబలి చేసుకొని తీసుకుంటే వాళ్ళకి హెల్దీ సోర్స్ అవుతుంది మనకి మంచి బెనిఫిట్స్ కూడా వస్తాయి ఐరన్ బెనిఫిట్స్ కూడా వస్తాయి అనమాట ఓకే అండ్ ఇప్పుడు జొన్నలతో కూడా మనం అట్లానే అలాగే చేసుకోవచ్చు జొన్నలు కొంచెం బాయిల్ చేసేసుకొని బాల్తో తినేయొచ్చు ఉప్మా చేసేసుకోవచ్చు అండి ఉప్మా చేసుకొని అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకొని కర్రీ తో తినేయచ్చు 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 ఈజీ అంటే యాక్చువల్లీ మనకి జొన్నలు నానబెట్టడం అనేది పెద్ద ప్రాసెస్ నైట్ మర్చిపోతూ ఉంటాం అదొకటి అండ్ ఇవన్నీ కూడా చేసుకునే దానికి కొంతమంది సాఫ్ట్వేర్ కూడా కంటిన్యూషన్ అవ్వకపోవచ్చు సో అలాంటి వాళ్ళ కోసమే ఇది ఈజీ టు డైజెస్ట్ అండ్ అండ్ ఈజీ టు ప్రిపేర్ అన్నట్లు మనకి ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అనమాట సో అలాగా కొంతమంది జొన్నలు నైట్ ముందు పెట్టుకోవాలి ఉడకడానికి కూడా చాలా సేపు పడుతుంది ఇవన్నీ మేము చేసుకోలేము అని చెప్పినప్పుడు వెళ్ళేప్పుడు ఇంత ప్రాసెస్ పెట్టుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ లో మొత్తం అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటారు కాబట్టి కొంచెం ఇది ఎక్కువ ప్రాసెస్ లా ఉంటుంది బట్ ఇప్పుడు ఈ రాగి ఫ్లేక్స్ వీటితో మనం చక్కగా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏది చేసుకోవచ్చు ఈజీగా ఉడికిపోతుంది కూడా మనకి ఓకే ప్రాసెస్ చేసి వచ్చింది ఎండలో ఎండి వచ్చింది కాబట్టి దీనికి ఇంకా ఎక్కువ గుణాలు ఉంటాయి అటుకుల్లో ఎంత మంచి గుణాలు ఉన్నాయో వీటిల్లో కూడా అంతకంటే మంచి గుణాలు వస్తాయి మనకి చేసే ప్రాసెస్ వల్ల సో ఈ రాగి ఫ్లేక్స్ ఇంకా జొన్నలతో చేసినవి కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు నిజంగానే ఉరుకులు పరుగుల జీవితం కానీ ప్రోటీన్స్ కావాలి హెల్తీ ఫుడ్ తినాలి అన్నప్పుడు మనం కూడా వెతుక్కుంటూ ఉండాలి ఎలా మనం ఈజీ వేలో ఈ పొట్టుతో తీసుకునే ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎక్కువగా మన డైట్ లో కూడా ఇంక్లూడ్ క్షుద్ర ధాన్యాలు అంటాం క్షుద్ర ధాన్యాలు అంటాం క్షుద్రం అంటే చిన్నవి అని జనరల్ గా ఓకే మనకి ఐదు ధాన్యాలు శాలి షష్టిక ఆ టైప్ ఆఫ్ ధాన్యాలు ఉంటాయి షాలి ధాన్యం అంటే రైస్ వెరైటీస్ అనమాట సో క్షుద్ర ధాన్యాలు అంటే రైస్ వెరైటీస్ లో చిన్న నెక్స్ట్ ఆప్షన్ లాగా వస్తాయి అనమాట జనరల్ గా అసలు చెప్పాలి అంటే యాజ్ పర్ ఆయుర్వేద చెప్పినప్పుడు మెయిన్ సోర్స్ ఆఫ్ ఫుడ్ అన్నప్పుడు మాత్రం అన్నమే చెప్తామండి ఆ అన్నమే తీసుకోవాలి ఎవరైనా సరే ఇవి హై ఫైబర్ ఉంటుంది అందరికీ అరగదు ప్లస్ మళ్ళీ నార్మల్ పీపుల్ ఎవరైతే పిల్లలు అండ్ డే టు డే సిటిజన్స్ ఉంటారు కదా వాళ్ళకి ఏం డిసీజ్ లేని వాళ్ళకు వాళ్ళ కంపల్సరీ కెలరీస్ ఎక్కువే కావాలి అలాంటి వాళ్ళకి ఇవి మనం ఇవ్వకూడదు జనరల్ గా ఏంటంటే హెల్దీ హెల్దీ అని చెప్పి వీటినే తినేస్తూ ఉంటారు కానీ వీటిలో హై ఫైబర్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మోషన్స్ అవుతాయి వాళ్ళకి ఐబిఎస్ వచ్చేది కూడా ఉంటుంది హెల్దీ వాళ్ళకి అంటే డయాబెటిక్ వాళ్ళు లేకపోతే ఓబేస్ ఉండే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళే ఎక్కువ రాగులు అవి తీసుకోండి వీక్లీ మంత్స్ హెల్దీ వాళ్ళే హెల్దీ కావాలనుకున్నప్పుడు జనరల్ గా మనం చీప్ డైట్ ఎలా అయితే చేస్తాము సన్నగా ఉన్న వాళ్ళకి హెల్దీ డైట్ అని ఒక రోజు ఇలా తీసుకోండి అంతే కానీ ఇలా అది హెల్దీ అని చెప్పి రోజు ఇవి తీసుకుంటే కూడా మోషన్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి సో అది కూడా మంచిది కాదు ఓకే అండి సో మచ్